Professor Jayashankar బడిబాట కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల మూడున ప్రారంభించడం జరిగిందని పాఠశాల ప్రధానోపాధ్యాయులు సిద్ధేశ్వర్ అన్నారు. గ్రామంలో ఐదు సంవత్సరాల పైబడిన పిల్లలందరి తల్లిదండ్రులను కలిసి వారిని ప్రభుత్వ పాఠశాలలో మాత్రమే చేర్పించాలని కోరడం జరిగిందని పేర్కొన్నారు. ప్రైవేట్ పాఠశాల కంటే ధీటుగా ప్రభుత్వ పాఠశాలలు పనిచేస్తున్నాయని, ప్రైవేట్ పాఠశాలకు పిల్లలను పంపించి ఆర్థికంగా ఇబ్బందులు పడొద్దన్నారు. సిద్దిపేట జిల్లా తోగుట మండలంలోని చందాపూర్ పాఠశాల ప్రధానోపాధ్యాయులు సిద్ధేశ్వర్ మీడియా సమావేశంలో మాట్లాడారు. చందాపూర్ పాఠశాలలో ఒకటవ తరగతి నుండి ఏడవ తరగతి వరకు ఆంగ్ల మాధ్యమంలో విద్యను బోధించడం జరుగుతుందన్నారు. విద్యార్థులకు చదువుతో పాటు వారి నైపుణ్యాన్ని వెలికితీసే కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఈ పాఠశాల నుండి గత సంవత్సరం సైన్స్ ఫేర్లో అత్యుత్తమ ప్రతిభను కనబర్చి రాష్ట్ర స్థాయిలో ఎంపికైనట్లు చెప్పారు. పాఠశాలలో పిల్లలకు ప్రతి పండుగ యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తున్నామన్నారు. ప్రభుత్వం ఉచితంగా విద్యార్థులకు దుస్తులను, పాఠ్య పుస్తకాలను అందజేస్తుందని చెప్పారు.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరము ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమంతో మూడవ తారీఖు నుంచి ప్రారంభించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా గ్రామంలోని అందరి విద్యార్థుల తల్లిదండ్రులను, ఐదు సంవత్సరాలు నిండిన విద్యార్థుల తల్లిదండ్రులను అందరినీ కలిసి అందరినీ పాఠశాలలో చేర్పించాల్సిందిగా వారికి తెలియజేయడం జరిగింది. మన పాఠశాలలో చందాపూర్ పాఠశాలలో ఒకటో తరగతి నుంచి ఏడో తరగతి వరకు ఆంగ్ల మాధ్యమంలో బోధన జరుగుతుంది. మన పాఠశాలలో విద్యార్థులకు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందడానికి, సర్వతోముఖాభివృద్ధి చెందడానికి చదువుతో విద్యతో పాటు అన్ని రకాల ఆటలు, పాటలు, సాంస్కృతిక కార్యక్రమాలు, ఉపన్యాస పోటీలు, డ్రాయింగ్ అన్ని రకాలుగా కూడా వారిని అభివృద్ధి చెందడానికి వారికి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. చందాపూర్ గ్రామంలోని అందరు విద్యార్థుల తల్లిదండ్రులు చందాపూర్ పాఠశాలలో చేర్పించి పాఠశాలకు మీ తోడ్పాటును అందించవలసిందిగా కోరుచున్నాము. ప్రభుత్వం వారు మనకు ఉచిత నోట్బుక్స్, బుక్స్ మరియు రెండు జతల యూనిఫామ్స్, మధ్యాహ్న భోజనము.